దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి జ్యువెలరీ షోరూమ్ అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ పేటల తాడు సాదా గాజులు డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు ఇంకా ఎందుకు ఆలస్యం విచ్చేయండి చేయండి దేవతీ వారి జ్యువెలరీ షోరూమ్ గడియార స్తంభం దగ్గర జెకే హోటల్ ప్రక్కన కురచేడు రోడ్ దర్శి ప్రొప్రైటర్ దేవతి రామారావు ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మన దర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం తాలూరు మండలం గుంటి గంగా బాబానీ అమ్మవారి దేవస్థానంలో దర్శి మండలం రాజంపల్లి గ్రామ టీడీపీ నాయకులు ఎక్స్ ఎంపీటీసీ రావులపల్లి ఏడుకొండలు ఆహ్వానం మేరకు సభ్యులు అమ్మవారికి మొక్కులు తీర్చుకునే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై గంగా భవానీ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి డాక్టర్ కడియాల లలిసాగర్ దంపతులు ఈ సందర్భంగా దేవస్థానం ఈవో డాక్టర్ లక్ష్మిని డాక్టర్ కడియాల లకు అమ్మవారి ప్రసాదాలు అందజేసి ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ అమరావతి రాజధాని గొప్ప రాజధానిగా రూపుదిద్దుకుంటుందని అన్నారు రాష్ట్ర ప్రజల సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు గత ప్రభుత్వ పాలనలో జగన్ రెడ్డి తన పరిపాలనతో ప్రజల రాజధాని అమరావతిని పూర్తిగా ధ్వంసం చేశారని మండిపడ్డారు మాట తప్పను మడం తిప్పను అని చెప్పిన జగన్ రెడ్డి ఆంధ్రుల రాజధాని అమరావతి విషయంలో ఎందుకు మాట మార్చారని ప్రశ్నించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో ప్రజల అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయన్నారు ప్రపంచానికి దీటైన రాజధానిగా ప్రజల రాజధాని అమరావతి నిర్మాణం జరుగుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దార్శనిక నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాజధాని అమరావతి పునర్నిర్మాణం వేగంగా జరుగుతుందన్నారు ప్రధాని మోదీ సారథ్యంలో పరుగులు తీస్తుందన్నారు గడిచిన పది నెలల్లో సంక్షేమం గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అభివృద్ధికి నోచుకోక రాష్ట్రం అల్లకొల్లలమైందని ఆమె ఈ సందర్భంగా వివరించారు ఈ కార్యక్రమంలో రావులపల్లి ఏడుకొండలు మరియు కుటుంబ సభ్యులు రాజంపల్లిలోని గ్రామ టీడీపీ నాయకులు నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు